హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ముద్దొస్తున్నావు అంటూ చెప్పాడు శ్రీహిత్. ఆ మాటకి షాక్ అయ్యి ఏంటి అని స్నేహ అంటూ ఉండగానే ఆమెని తన దగ్గరికి లాక్కుని తన పెదవులతో ఆమె పెదవులను గట్టిగా బంధించేశాడు అతను. దానితో మరింత షాక్ అయిన ఆమె కళ్ళు పెద్దవి అయ్యాయి. అతని నుంచి ఎలా తప్పించుకోవాలో ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. అతని గుండెల మీద చెయ్యి వేసి వెనక్కి తోస్తూ ఉంది. అయినా కూడా అతను ఆమెని ఏమాత్రం వదలడం లేదు. ఒక 2 నిమిషాలకి ఆమెకి ఊపిరి భారం అవుతుంది అని అర్థమవడంతో ఆమెను కొంచెం వదిలి దూరం జరిగి, నీ పెదాలు ఇచ్చే ఈ మత్తు ముందు వైన్ ఇచ్చే ఆ మత్తు కూడా ఎందుకు పనికిరాదు. I like it. నాకు ఎప్పుడు డ్రింక్ చేయాలి అనిపించినా కూడా నిన్నే పిలుస్తాను. నా పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉండు అని కొంటెగా కన్నుకొట్టాడు అతను. దానితో అతని చెంప మీద చిన్నగా కొడుతూ అతన్ని ఏదో అనబోయింది స్నేహ. కానీ ఆ పక్కనే ఉన్న వేద తన మాటలకి ఎక్కడ నిద్ర లెగుస్తుందో, తనకి ఇదంతా తెలిస్తే బాధపడుతుంది అన్న ఉద్దేశంతో అతని వైపు సీరియస్గా చూసి మరోవైపుకి తిరిగి కళ్ళు మూసుకుంది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుకుంటూ, నేను ఇచ్చే ముద్దు అంటే నీకు కూడా ఇష్టమే అని నాకు బాగా తెలుసు స్నేహ. కానీ ఎవరి గురించో ఆలోచించి నువ్వు నన్ను దూరం పెడుతున్నావు. నీ ఆలోచనతో పాటు వాళ్ళని కూడా నా నుంచి దూరం చేసుకుని నేను నీ దగ్గరికి వస్తాను. అప్పుడు ఇలా భయపడుతూ కాకుండా ఎవరికీ భయపడకుండా ముద్దు పెట్టుకుందాం అని మనసులో అనుకుని హాయిగా నిద్రపోయాడు శ్రీహిత్. కానీ అతని ఊహలతో కాపురం చేస్తూ ఉన్న స్నేహకి అసలు నిద్ర అన్నదే రావడం లేదు. ఒక్క క్షణం తను చేస్తున్నది తప్పేమో, తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటున్నానేమో అన్న ఆలోచన కూడా ఆమెకి కలుగుతూ ఉండడంతో ఏం చేయాలో, ఎటువైపు అడుగులు వేయాలో తెలియక సతమతమైపోతూ ఉంది ఆమె. తన వర్క్ ఫినిష్ చేసుకుని బెడ్రూమ్కి వచ్చిన సమీర్కి బెడ్పై హాయిగా నిద్రపోతూ కనిపించింది శ్రీజ. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుని ఆమె కాళ్ళ దగ్గర ఉన్న బెడ్షీట్ తీసి ఆమె గుండెల వరకు కప్పి చిన్నగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు సమీర్. ఆ స్పర్శ చాలా హాయిగా అనిపిస్తూ ఉండడంతో చిన్నగా నిద్రలోనే నవ్వుతూ అతని చేతిని గట్టిగా పట్టుకుని, I love you Sami, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అంటూ చిన్నగా కలవరిస్తూ ఉంది శ్రీజ.
ఆ మాటలు వింటున్న సమీర్కి చాలా సంతోషంగా అనిపించింది. దానితో ఆమె పక్కకు చేరి ఆమెని గట్టిగా హత్తుకుని అలానే నిద్రపోయాడు అతను. ఊరంతా తిరిగి తిరిగి ఇంటికి నీరసంగా వచ్చాడు శైలేంద్ర. అసలు తను ఎక్కడ ఉంటుంది? ఆ పాత ఇంటికి వెళితే తెలియదు అన్నారు. ఫోన్ చేద్దామంటే కనీసం తన ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదు. ఇప్పుడు ఎలా తనని చేరుకోవడం? ఈ సాక్ష్యం తన దగ్గరికి ఎలా వెళుతుంది అని అతను మనసులో అనుకుంటూ ఉన్న అతనికి మాటి మాటికి హిమజనే గుర్తు వస్తూ ఉండడంతో కనీసం తినాలి అని కూడా అనిపించకపోవడంతో అలానే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాడు. మరోవైపు హిమజ కూడా శైలేంద్ర గురించి ఆలోచిస్తూ ఉంది. యుఎస్ఏలో ఉన్నప్పుడు తను ర్యాగింగ్ చూసి భయపడ్డాను. కానీ మరీ అంత దుర్మార్గుడేమీ కాదు. నేనే అనవసరంగా ఎక్కువగా ఊహించుకుని వీడికి భయపడ్డాను. అసలు వీడికి అంత సీన్ ఉందా అని అక్కడే ఒకసారి అనుకుని ఉంటే నేను నా చదువుని మధ్యలోనే ఆపేసి తిరిగి ఇండియా వచ్చేదాన్నే కాదు అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా ఎందుకో అతనికి కాల్ చేయాలి, అతనితో మాట్లాడాలి అనిపించింది. ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఆచరణలో పెడుతూ తన ఫోన్ తీసుకుని అతని నెంబర్కి డయల్ చేసింది ఆమె. చిరాకులో ఉన్న శైలేంద్రకి ఆ ఫోన్ కాల్ కూడా ఇరిటేషన్ తెప్పించింది. చాలాసేపు లిఫ్ట్ చేయకుండా అలానే ఇగ్నోర్ చేస్తూనే ఉన్నాడు అతను. కానీ ఆగకుండా ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ఎహే ఎవరు కాల్ లిఫ్ట్ చేయకపోయినా సరే చేస్తూనే ఉన్నారు అని విసుకుంటూ ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంటూ కొంచెం కోపంగా అడిగాడు అతను. ఆ అరుపు విని నువ్వు ఎప్పుడు ఇలానే ఉంటావా ఏంటి? అంటే నిన్ను చూసి ఎవరు భయపడరు అని ఆ అరుపులతో భయపెట్టాలి అని ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉంటావా అంటూ ఒక స్వీట్ వాయిస్ అవతలి వైపు నుంచి వినిపించింది. అది హిమజది అని ఇట్టే గుర్తుపట్టిన అతను, హిమ నీతో అర్జెంటుగా మాట్లాడాలి, వెరీ వెరీ అర్జెంట్, వెంటనే నిన్ను కలవాలి అంటూ ఆతృతగా అడిగాడు. ఆ మాటలు వింటున్న ఆమెకి ఏదో అనుమానం రావడంతో ఏమైంది, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అంటూ ఆరాగా అడిగింది హిమజ. అబ్బా, అది ఫోన్లో చెప్పే విషయం కాదు, డైరెక్ట్గా కలిసి మాట్లాడాలి, ఎక్కడున్నావో చెప్పు వస్తాను అని చెప్పాడు శైలేంద్ర. అతని కంగారు తెలుస్తూ ఉండడంతో అది చాలా ఇంపార్టెంట్ విషయం అని అర్థమైంది ఆమెకి. ఇంత నైట్ టైంలో కలవడం కుదరదు, పైగా నేను ఉంటున్నది వేరే వాళ్ళ ఇంట్లో, వాళ్ళు చూస్తే నాకు అంత మర్యాదగా ఉండదు, రేపు మార్నింగ్ కలుద్దాం, ప్లేస్ నేను మెసేజ్ చేస్తాను అంటూ చెప్పింది హిమజ. సరే, అస్సలు మర్చిపోవద్దు, చాలా ఇంపార్టెంట్ విషయం అని అతను చెప్పడంతో అలాగే అని కాల్ కట్ చేసింది హిమజ.
అప్పుడే ఆవేశంగా వచ్చి ఆమె ముందు నిలబడింది ప్రజ్ఞ. నీరసంగా ఉన్న ఆమె మొహం చూసి, ఏమైంది ప్రజ్ఞ, ఏంటి అలా ఉన్నావు అంటూ అయోమయంగా అడిగింది హిమజ. ఏం జరిగిందో నీకు తెలీదా? తెలిసే తెలియనట్లు మాట్లాడుతున్నావా అని ప్రజ్ఞ అడగడంతో, తెలిసి తెలియనట్లు ఎందుకు మాట్లాడతాను, నిజంగానే నాకేమీ తెలియదు. ఆంటీ కూడా ఇంట్లో కనిపించడం లేదు, అడిగితే ఇంట్లోంచి వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ప్రజ్ఞ అని అడిగింది హిమజ. ఏం జరిగిందో నీకు తెలియాలి అంటే రేపొద్దున్న వరకు వెయిట్ చేయి. ఏం జరిగిందో, నా విషయంలో మీరు ఏం చేశారో మీ అన్నయ్య నోటితోటే చెప్పిస్తా, అవి విని తరిద్దువు గాని అని కోపంగా అంది ప్రజ్ఞ. ఆ మాటకి వైభవ్ ఏదో చేశాడు అని అర్థం చేసుకున్న హిమజ భారంగా శ్వాస తీసుకుని వదిలి, కొన్ని కొన్నిసార్లు మనం మంచి వాళ్ళమైనా మన చుట్టూ ఉన్న వాళ్ళు మంచివాళ్ళు అవ్వలేరు ప్రజ్ఞ. వాళ్ళ వలన మన క్యారెక్టర్ కూడా దెబ్బతింటుంది. అలా అని మా అన్నయ్య నీతివంతుడు, ధర్మాత్ముడు అని నేను చెప్పను. నిన్నటి వరకు సార్ అంటూ గౌరవించే నువ్వు ఈరోజు వాడు అంటున్నావు అంటే నీ విషయంలో మా అన్నయ్య చాలా పెద్ద తప్పు చేశాడు అని నాకు అర్థమవుతుంది. వాడు ఏ తప్పు చేసినా కూడా వాడికి సపోర్ట్ నేను అస్సలు ఇవ్వను. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. వాడు నిజంగా నీ విషయంలో తప్పు చేస్తే నా సపోర్ట్ 100% నీకే ఉంటుంది అని చెప్పింది హిమజ. అంటే మీ అన్న తప్పు చేశాడు అని నీకు తెలుసు అన్నమాట? వంకరగా నవ్వుతూ అడిగింది ప్రజ్ఞ. తెలీదు, కానీ ఏదో చేశాడు అని మాత్రం ఊహించగలను. ఎందుకంటే అతని చుట్టూ ఉన్న మనుషులు అతన్ని వాడుకుంటున్నారు అని నాకు బాగా తెలుసు. వాడు చేస్తున్నది తప్పు అని వాడికి కూడా తెలుసు. కానీ ఒక భ్రమ, ప్రేమ అనే నాటకం, కృతజ్ఞత అనే ఫీలింగ్ నుండి వాడు బయటికి రాలేకపోతున్నాడు. వాటి నుండి బయటికి తీసుకురావాలని నేను చాలా ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయాను. వాడు ఎలాంటి తప్పు చేసినా దాని వెనక ఉన్న మనుషులు వేరు. వాళ్ళకి తప్పకుండా శిక్ష పడేలా చెయ్యాలి అని నేను కూడా ప్రయత్నిస్తున్నాను. ఎనీవే, ఇన్ని రోజుల్లో నాకు షెల్టర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks. రేపు మార్నింగ్ నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అంటూ చెప్పింది హిమజ. ఆ మాటలు విన్న ఆమెకి ఏదో బాధగా అనిపించడంతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, నిన్ను వెళ్ళిపోమని నేను చెప్పలేదు. వాళ్ళు చేసిన కుట్రలో నీ భాగస్వామ్యం ఉందో లేదో నాకు తెలియదు. కానీ ఇంట్లో షెల్టర్ ఇస్తాను అని తీసుకువచ్చిన ఆడపిల్లని అర్ధాంతరంగా బయటికి పొమ్మనేంత కఠినత్వం మాలో లేదు. నువ్వు ఉండొచ్చు, మీ ఇంటి పని పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండొచ్చు, కానీ మాకు దూరంగా ఉండు, సరిపోతుంది అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది ప్రజ్ఞ. దానితో ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది హిమజ.
ఎంత చెప్తున్నా వినలేదురా. చివరికి నిన్ను నువ్వే మోసం చేసుకున్నావు. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి దృష్టిలో మోసగాడిలా మిగిలిపోయావు. నాకు తెలిసి నీ జీవితంలో ఇంతకన్నా పెద్ద దెబ్బ ఇంకా ఏమీ ఉండదేమో. దీన్ని ఎలా తట్టుకుంటావో ఏమో నాకేమీ అర్థం కావడం లేదు. నీ చెల్లెలుగా నీ పరిస్థితి చూసి బాధపడడం తప్ప ఏమీ చేయలేను. చెడుతో సావాసం చేసిన వాళ్ళు ఎంత మంచివారైనా సమాజం దృష్టిలో మంచివారు కారు అని మరొక్కసారి నిరూపించారు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. నెక్స్ట్ డే మార్నింగ్, నీరు నీరు అంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు సత్య. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి చీర కట్టుకుంటూ ఉన్న నీరజకి ఆ అరుపులు వినిపించడంతో, హబ్బా పొద్దున్నే మొదలు పెట్టేశారు ఈయన అని తిట్టుకుంటూ ఆ చీరని సర్దుకుంటూ బయటకు వచ్చి, ఏంటి సత్య పొద్దు పొద్దున్నే నీ గోల అని అసహనంగా అడిగింది ఆమె. గోల కాదు నీరజ, ఆనందం. ఈరోజు నా కోడలు వస్తుంది అన్న ఆనందం. ఆల్రెడీ వాళ్ళు ఎయిర్పోర్ట్లో దిగిపోయి ఉంటారు. ఇంకా కొన్ని నిమిషాల్లో ఇంటికి కూడా వచ్చేస్తారు. వాళ్ళకి హారతిచ్చి లోపలికి ఆహ్వానించాలి, గుర్తుంది కదా అంటూ అడిగాడు సత్య. హా, నాకు గుర్తుంది, కానీ సార్ తమరే వాళ్ళు కొత్తగా పెళ్లి చేసుకున్న జంట కాదు, పెళ్ళయ్యి వాళ్ళకి 9 నెలలు అవుతుంది అని మర్చిపోయినట్లున్నారు, అందుకే కొత్తగా హారతి అంటున్నారు విసుగ్గా అతన్ని చూస్తూ అంది నీరజ. నేనేమీ మర్చిపోలేదు my dear wife అంటూ ఆమె చేతిని పట్టుకుని ఆమెని తన మీదకి లాక్కుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, వాళ్ళకి పెళ్ళయ్యి 9 నెలలు అవుతున్నా వాళ్ళు భార్యాభర్తలుగా ఎప్పుడూ ఉండలేదు. ఎప్పుడూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ గడిపేశారు. అక్కడికి వెళ్ళి కొట్టుకోవడం మానేసి ఒకటిగా కలిసిపోయారు, ఒకటైపోయారు అని ఇన్ఫర్మేషన్. కాబట్టి మనం కొత్తగా హారతి ఇచ్చి వారిని లోపలికి ఆహ్వానించి ఈ రోజు నుంచి వాళ్ళ కొత్త జీవితం మొదలు పెట్టాలి అని ఆశిద్దాం. అందుకే వాళ్ళ గది కూడా నీట్గా క్లీన్ చేయించి పెట్టాను. ఆ రూమ్లో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. అది చూశారు అంటే వాళ్ళు థ్రిల్ అయిపోతారు. ఈ రోజు నుంచి స్నేహ అలా స్టోర్ రూమ్లో కాకుండా తన రూమ్లో తన భర్తతో కలిసి ఉండబోతుంది అని చాలా సంతోషంగా చెప్పాడు సత్య. అలాగే ఇద్దరూ కలిసి ఉండాలని ఆశించవచ్చు, కానీ ఆ విషయం చెప్పడానికి నన్ను మీరు మరీ ఇంత దగ్గరగా లాక్కోవాలా? తన కళ్ళతో ఏదో మాయ చేస్తూనే అడిగింది నీరజ. ఏంటో శ్రీమతి గారు, మీరు నా ముందు ఉంటే నాకు మీరు తప్ప ఇంకేమీ కనిపించదు. ఒక్క అడుగు దూరంగా ఉన్నా కూడా కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అందుకే అస్సలు దూరంగా ఉండలేక తమని ఇంత దగ్గరగా లాక్కుని మరీ మాట్లాడుతున్నాను అని అంటూ ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టాడు సత్య.
దానితో చిన్నగా సిగ్గుపడుతూ తల వంచుకుంది నీరజ. ఆమె పెదవులు అందంగా నవ్వుతూ ఉండడంతో అవి చూసి సత్య తన పెదవులను ఆమెకి దూరంగా ఉంచలేక ఆమె దగ్గరికి వెళుతూ ఉన్నాడు. అప్పుడే పైనుంచి కిందకి వస్తూ ఉన్న సత్యమూర్తి వాళ్ళని అలా చూసి, వీళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళైనా కూడా వీళ్ళు ఇంకా పిల్లల్లాగానే ప్రవర్తిస్తున్నారు అని చిన్నగా అన్నాడు. ఆ మాట విని అతని నెత్తి మీద ఒక్కటి పీకి, అందరి ఆలు మొగల్లాగా వీళ్ళు కూడా కొట్టుకు చావకుండా వాళ్ళు అన్యోన్యంగా ఉన్నందుకు సంతోషించడం పోయి వాళ్ళకి దిష్టి పెడతావేంటయ్యా, నోరు మూసుకుని పద, పిల్లలు వచ్చే సమయం అయింది అంటూ విసుక్కుంది వైదేహి. దాంతో ముందుకు నడుస్తూ, ఏమయ్యా సత్య, దిగాడా నా మనవడు అంటూ అడిగాడు సత్యమూర్తి. ఆ మాటతో కంగారు పడి నీరజని వదిలి ఆమెకి ఒక్క అడుగు దూరం జరిగి, వాళ్ళేమో కానీ మా ప్రైవేట్ టైంని డిస్టర్బ్ చేయడానికి మీరు మాత్రం దిగిపోతారు అని మనసులో తిట్టుకుని, దిగిపోయే ఉంటారు తాతయ్య గారు, ఈ పాటికి ఇంటికి వచ్చేయాలే అని సత్య అంటూ ఉండగా బయట కార్ హారన్ మోగింది. అదిగో వచ్చేశారు అని సత్య అనడంతో, గౌరీ హారతి తీసుకురా అంటూ పని మనిషికి చెప్పి గుమ్మం వరకు కంగారుగా వెళ్ళింది నీరజ. ఆమె వెనకే మిగతా వాళ్ళు కూడా వెళ్ళారు. కారు వచ్చి ఆగడంతో ముందు సీట్లో కూర్చున్న శ్రీహిత్, వెనక సీట్లో కూర్చున్న స్నేహిత ముందు ఆ కారు దిగారు. వాళ్ళిద్దరి మొహాలు కొంచెం దిగులుగా ఉన్నా కూడా వాళ్ళిద్దరూ రాగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఆ వెంటనే వాళ్ళ సంతోషాన్ని మాయమయ్యేలా ఒక షాక్ని వాళ్ళకి బహుమతిగా ఇస్తూ వెనక సీట్ నుంచి దిగిన వేదాంశి కంగారుగా 2 అడుగులు ముందుకు వేసి శ్రీహిత్ చేయి గట్టిగా పట్టుకుని అతని మొహంలోకి చూసి చిన్నగా నవ్వింది. ఆమెను చేసిన పనికి ఏం చేయాలో అర్థం కాక ఆమెను చూస్తూ కొంచెం ఇబ్బందిగానే నవ్వాడు శ్రీహిత్. ఫోటోలో ఆమెను చాలాసార్లు చూసినా ఆ ఫోటోకి ఇప్పుడు మనిషికి చాలా వ్యత్యాసం ఉండడంతో ముందు ఎవరూ కూడా ఆమెని పెద్దగా పోల్చుకోలేదు. కానీ సత్య మాత్రం ఆమెను చూసి చాలా షాక్ అయ్యాడు. ఇది మళ్ళీ నా కొడుకు జీవితంలోకి ఎందుకు వచ్చింది అని అతను అనుకుంటూ ఉండగానే పదశ్రీ అంటూ అతనితో కలిసి ముందుకు అడుగు వేసింది వేదాంశి. వాళ్ళ వెనకే వాళ్ళిద్దరిని చూస్తూ వస్తూ ఉంది స్నేహ. ఆమె మొహంలో ఏదో బాధ తొణికిసలాడుతూ ఉంది. సరిగ్గా వాళ్ళు అలా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి హారతి పళ్ళెం పట్టుకుని వచ్చింది గౌరీ. ఇప్పుడు ఏం జరగబోతుంది? వాళ్ళలో ఆ హారతి అందుకుని ఆ ఇంటి కోడలుగా ఆ ఇంట్లో అడుగు పెట్టేది ఎవరు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.